వైఎస్ఆర్ కడప జిల్లా చక్రాయపేట మండలం గండి వీరాంజనేయ స్వామి దేవాలయంలో మూల విరాటుకు ఉత్తరాయణ పుణ్యకాలంలోనే అనగా జూలై పదిహేనవ తేదీ లోపల పూజలు పునఃప్రారంభం కావాలని రాజ్యసభ మాజీ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్య అధికార ప్రతినిధి డాక్టర్ ఎన్ తులసిరెడ్డి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. శనివారం కాంగ్రెస్ నాయకులు, కమిటీ చైర్మన్, సభ్యులు, ఆలయ అధికారులు, అర్చకులు, భక్తులతో కలిసి తులసిరెడ్డి ఆలయాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా తులసిరెడ్డి మీడియాతో మాట్లాడారు.
ప్రస్తుతం మనం కడప జిల్లా పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గం చక్రాయపేట మండలం మారెల్లమడక గ్రామ పరిధిలో వేంపల్లెకు అతి సమీపంలో శేషాచల పర్వత శ్రేణుల మధ్యలో పవిత్ర పాపాగ్ని నది తూర్పు గట్టున ఉన్నటువంటి గండి క్షేత్రంలో గండి వీరాంజనేయ స్వామి దేవస్థానంలో ఈరోజు మనం ఉన్నాం. ఇక్కడ ఈ దేవస్థానం అతి పురాతనమైంది, గొప్ప చరిత్ర కలిగినటువంటి దేవస్థానం. ఈ ప్రాంతంలో ప్రాచీన కాలంలో, పురాణ కాలంలో వాయుదేవుడు నివసిస్తూ ఉండేవాడని చెప్పేసి ప్రతీతి. అందుకోసం ఈ ప్రాంతానికి వాయుక్షేత్రం, వాయుతీర్థం అని కూడా పేరుంది. రామాయణ కాలంలో, త్రేతాయుగంలో శ్రీరామచంద్రుల వారు రామరావణ యుద్ధం తర్వాత, రావణ సంహారం తర్వాత తిరిగి సీతా సమేతుడై తిరిగి అయోధ్యకు పోతూ ఈ ప్రాంతం గుండా పోయేటప్పుడు వాయుదేవుడు శ్రీరాముని వారికి ఆహ్వానం పలికి విడిది చేయమని చెప్పి అడిగినట్టు, ఆయన విజ్ఞప్తి మేరకు, వాయుదేవుని విజ్ఞప్తి మేరకు శ్రీరామచంద్రుడు సీతా సమేతుడుగా ఇక్కడ విడిది చేసినట్టు, ఆ సందర్భంగా వాయుదేవుని పుత్రుడైనటువంటి ఆంజనేయ స్వామి తమకు చేసిన సేవకు, సహాయానికి కృతజ్ఞతాపూర్వకంగా శ్రీరామచంద్రుడు స్వయంగా తన చేతితో తన బాణము కొనతో వచ్చేసి ఇక్కడ పర్వత శ్రేణికి ఉన్నటువంటి ఆ కొండ రాతి పలకం మీద హనుమంతుని ఆ యొక్క విగ్రహాన్ని దాన్ని చిత్రీకరించినట్లు పురాణాలు చెప్తున్నాయి. ఇక్కడ ప్రాశస్త్యం ఏమంటే వినా ఇక్కడ ఆంజనేయుని ఎడమ చిటికెన వ్రేలు ఉండదు. ఇది ఇక్కడ ప్రత్యేకించి భారతదేశంలోని ఏ దేవాలయానికి, ఏ హనుమంతుని దేవాలయానికి లేనటువంటి ప్రత్యేకత ఇక్కడ ఒకటి. రెండవది, వాయుదేవుడు ఇక్కడ శ్రీరామచంద్ర సీతారామచంద్రులకు స్వాగతం చేసేటప్పుడు ఇక్కడ రెండు కొండల మధ్య పాపాగ్ని నది మీద బంగారు తోరణం కట్టి వారిని ఆహ్వానించినట్లు, ఇప్పటికీ కూడా బంగారు తోరణం ఉన్నదని ప్రతీతి. ఆ యొక్క బంగారు తోరణం పుణ్యాత్ములకు మాత్రమే కనిపిస్తుంది. వారు చనిపోయే ముందు ఆ యొక్క బంగారు తోరణాన్ని చూసే వాళ్లకు పుణ్యం లభించి మోక్షప్రాప్తి కలుగుతుందని చెప్పేసి ప్రతీతి. ఆ విధంగా పంతొమ్మిది వందల నలభై సంవత్సరంలో ఆనాటి Kadapa collector sir Thomas Munro గారు ఈ ప్రాంతానికి వచ్చినట్టు, ఈ దేవాలయానికి వచ్చినట్లు, ఆయనకు ఆ బంగారు తోరణం కనిపించినట్లు, తర్వాత కొద్ది రోజులకు ఆయన మరణించినట్లు, మోక్షప్రాప్తి పొందినట్లు ఈ యొక్క చరిత్ర చెప్తా ఉంది. కాబట్టి ఇంత ప్రాశస్త్యం కలిగినటువంటి దేవా దేవస్థానం ఇది.
సరే, దీన్ని దీన్ని మరింత అభివృద్ధి చేయాలి అన్న ఉద్దేశంతో అటు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, అటు టీడీపీ ప్రభుత్వం కానీ, అటు వైకాపా ప్రభుత్వం కానీ నిధులు కేటాయించడం, వివిధ సందర్భాల్లో కృషి చేయడం జరిగింది. దాదాపు ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు ఈ యొక్క దేవస్థానం జీర్ణోద్ధరణ కోసం వివిధ ప్రభుత్వాలు మంజూరు చేయడం జరిగింది. ఆ సందర్భంగా గర్భాలయము ఇవన్నీ రిపేర్ జీర్ణోద్ధరణ కోసము గర్భాలయంలో ఉండే మూల విరాట్టును శాస్త్రోక్తంగా వచ్చేసి బాలాలయంలో చేర్చడం జరిగింది నాలుగు సంవత్సరాల క్రితం. కాబట్టి నాలుగు సంవత్సరాల నుండి మూల విరాట్టుకు పూజలు జరగడం లేదు. అక్కడ మాత్రము గర్భాలయంలో జరుగుతున్నాయి. భక్తులు కూడా మూల విరాట్టును దర్శించడం లేదు. పూజలు జరుగుతున్నప్పటికీ పూజారులు భక్తులు వచ్చేసి మూల విరాట్టును దర్శించుకోవడం లేదు, బాలాలయంలో దర్శించుకుంటున్నారు. కాబట్టి నాలుగు సంవత్సరాలైంది. కాబట్టి ఇక ఏమాత్రం దాదాపు వచ్చేసి తొంభై తొంభై శాతం పనులు పూర్తయినాయి. నిధుల సమస్య లేదు. గర్భాలయం పూర్తి అయిపోయింది, అంతరాలయం పూర్తి అయిపోయింది, మహామండపం పూర్తి అయిపోయింది, పశ్చిమ గోపురం, దక్షిణ దక్షిణ గో దక్షిణ గోపురం, తూర్పు గోపురం పూర్తి అయిపోయినాయి. పశ్చిమ గోపురం, రాజగోపురం అది కూడా రెడీగా ఉంది. కాబట్టి ఇంకా కొంచెం చిన్న చిన్న పనులు ఉంటే గన అతి త్వరలో ఆ చిన్న చిన్న పనులు మిగిలిపోయిన అరకొర పనులు పూర్తి చేస్తే, ఇంతకుముందు వారు చెప్పినట్లు ఉత్తరాయణ పుణ్యకాలం జూలై పదహైదు నాటికి ఉత్తరాయణ పుణ్యకాలం అయిపోయి దక్షిణాయనం వస్తుంది జూలై పదహారు నుండి. కాబట్టి జూలై పదహైదో లోపల ఉత్తరాయణ పుణ్యకాలం. రెండవది వచ్చేసి శ్రావణ మాసం జూలై ఇరవై ఐదో తారీఖు నుండి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. కాబట్టి జూలై పదహైదు నుండి ఉత్తరాయణ పుణ్యకాలం అయిపోతుంది. జూలై ఇరవై ఐదు నుండి వచ్చేసి శ్రావణ మాసం వస్తుంది. కాబట్టి ఈ ఉత్తరాయణ పుణ్యకాలం లోపలనే ఈ యొక్క మహాకుంభాభిషేకం అంటే బాలాలయం నుండి మూల విరాట్టుకు వచ్చేసి వచ్చే విధంగా భక్తులు దర్శించుకునే విధంగా ఈ యొక్క శ్రావణ మాసాలకు ఉత్తరాయణ పుణ్యకాలం లోపలనే జూలై పదహైదు లోపల, ఈరోజు మే పదో తారీఖున ఇంకా రెండు నెలల టైం ఉంది. కాబట్టి ఈ రెండు నెలల టైంలో అరకొర పనులు పూర్తి చేసి ఖచ్చితంగా ఉత్తరాయణ పుణ్యకాలంలో ఈ యొక్క మహాకుంభాభిషేకం చేసి స్వామివారిని మూల విరాట్టును దర్శించుకునే విధంగా చేయాలని అటు ట్రస్ట్ బోర్డు చైర్మన్ గారిని, సభ్యులను, తర్వాత ఈవో గారిని, అర్చకులను, స్థానిక కూటమి నాయకులను, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. మా కోరికల్లో ఒకటి, ఎవరిని విమర్శించడం కాదు, వీలైనంత త్వరలో భక్తులకు వచ్చేసి మూల విరాట్ను దర్శించుకునే విధంగా ఉత్తరాయణ పుణ్యకాలం లోపల దర్శించుకునే విధంగా ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు స- మన కాంగ్రెస్ అధికార ప్రతినిధి శ్రీ నర్రెడ్డి తులసిరెడ్డి సార్ గారు గండి క్షేత్ర దర్శనార్థం వచ్చి అభివృద్ధి పనులు పర్యవేక్షించడానికి వచ్చినందుకు చాలా ధన్యవాదాలు సార్. ఇక్కడ ఆలయానికి సంబంధించి మెయిన్ టెంపుల్కి సంబంధించి పనులన్నీ సుమారు తొంభై ఐదు పర్సెంట్ మేర పూర్తయ్యాయి. చిన్న చిన్న పనులు ఉన్నాయి, అవి కూడా త్వరలో కంప్లీట్ చేసుకొని ఆలయాన్ని మహాకుంభాభిషేకము, భక్తుల సందర్శనార్థం మూల విరాట్ దర్శనాన్ని త్వరగా కల్పించేందుకు ఆలయ అధికారులు మరియు పాలక మండలి మరియు ప్రధాన అర్చకులు ప్రతి ఒక్కరు అర్చకులు ప్రతి ఒక్కరూ కలిసి పాటుపడుతున్నాము. దానికి దాన్ని తెలియజేసేదానికి పబ్లిక్కి ఈరోజు తులసిరెడ్డి సార్ గారు రావడం వల్ల ఇది పది మందికి చేరేదానికి చాలా మేలు కలుగుతుంది. స్వామివారిని కూడా మేము కోరుకునేది ఏమంటే త్వరలో స్వామి దర్శనం అందరికీ కలిగేలా స్వామి ఆజ్ఞ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
మనం ఇప్పుడు పవిత్ర నది పాపాగ్ని నది తీరాన వెలిసినటువంటి మూల విరాట్ ఆంజనేయ స్వామి గుడిలో ఉన్నాం. ఈ గుడి అక్టోబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఒకటిన పునర్ప్రారంభం అనే పేరు నెపంతో మూసివేసి చెక్క బొమ్మతో తయారు చేసిన ఆంజనేయ స్వామిని మనం పూజించడం జరుగుతుంది. దాదాపు నాలుగున్నర సంవత్సరం కావస్తుంది. ఇప్పటికీ తొంభై పర్సెంట్ అయిపోయింది అంటున్నారు, పది పర్సెంట్ పెండింగ్ ఉంది అంటున్నారు. ఈ పది పర్సెంట్ శ్రావణ మాసం లోపల పూర్తి చేస్తే, శ్రావణ మాసం ప్రసిద్ధి చెందిన గుడి ఏదైనా ఉందంటే శ్రావణ మాసంలో మన జిల్లాలో కేవలం ఆంజనేయ స్వామి టెంపుల్ మాత్రమే. ఆంజనేయ స్వామికి ఎనలేని భక్తులు వస్తూ ఇక్కడికి వస్తూ ఉంటారు. వాళ్ళందరూ స్వామిని మనం కొలుచుకోలేకపోతున్నాం, తలుచుకోలేకపోతున్నాం, ప్రార్థన చేస్తున్నాం ఒక బాధతో వెనుతిరిగిపోతున్నారు. దయచేసి ఇక్కడ ఉన్నట్టు అంటే అధికారులు అయితేమి, ఈ ఎండోమెంట్ అధికారులు అయితేమి అందరూ ఒకసారి ఆలోచించి శ్రావణ మాసం లోపు దీన్ని పూర్తి చేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై కోట్లు దీనికి మంజూరు చేసి దీన్ని పర్యాటక ప్రాంతంగా తీర్చి చెందాలనుకొని ప్రయత్నం చేశారు. దా కాలం దృష్ట్యా అతను గవర్నమెంట్ దిగిపోవడం, కూటమి ప్రభుత్వం రావడం పదకొండు నెలలు కావస్తుంది. కూటమి ప్రభుత్వంలో అయినా ఈ గుడి త్వరగా మేము అయిపోతుంది అనుకున్నాం. ఈ పాటికి అయిపోయి పునఃప్రారంభమయ్యి భక్తులతో కిటకిటలాడుతుంది అనుకున్నాం. కానీ మేము బా దీన్ని బాధపడుతున్నాం. ఇంకా కాకపోవడం మన చేసుకున్న పాపమా అని అడుగుతున్నా. ఆంజనేయ స్వామి తొందరగా గుళ్ళు తెరిపించి గుడి నిర్మాణం త్వర త్వరగా పూర్తి చేపించి పరుగులు పెట్టేందుకు మా కేసరి స్వామి అయితేమి, రాజాస్వామి అయితేమి, తేజ అయితేమి, ఈవో గారు అయితేమి అందరూ ప్రాగలాడుతున్నారు. వీళ్ళందరికీ కూడా అధికారులు త్వర త్వరగా సహాయం చేసి సహాయ సహకారాలు అందించి గుడిని త్వరగా వేగవంతం చేసి పూర్తి చేస్తే శ్రావణ మాసంలో దేవుణ్ణి అయినా దర్శించుకుంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అవసరమైతే నరెడ్డి తులసిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ దీనికి సంబంధించిన అధికారులందరినీ కూడా కలిసి దీనికి ఏదన్నా వ్యయ ప్రయాసాలు రావాలంటే మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ కూడా చేస్తామని తెలియజేస్తున్నాం.
ఇక్కడ నేను గండి వీరాంజనేయ స్వామి క్షేత్రము, మారేళ్ళ మడక గ్రామము, చక్రాయపేట మండలము, కడప జిల్లా యందు సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వాహకుడిగా పనిచేస్తున్నాను. ఈ యొక్క ఆలయాన్ని జీర్ణోద్ధరణకు దాదాపు నాలుగు సంవత్సరాల నుంచి వర్క్ జరుగుతూ ఉంది. దాదాపు నైంటీ పర్సెంట్ తొంభై శాతం పూర్తి చేశాము. ఇంకా ఒక పది శాతము ఫ్లోరింగ్ అయితేనేమి, మహామండపము కొన్ని పెండింగ్లో ఉన్నాయి. ఆ మండ ఆ యొక్క వర్క్స్ పూర్తయిన వెంటనే స్వామివారికి మహాకుంభాభిషేకం నిర్వహించాలని ఈ యొక్క ఆలయ ప్రధాన అర్చకులు అయితేనేమి, ఈ యొక్క అధికారులు కూడా దీని మీద చొరవ చూపిస్తున్నాము. ఈ యొక్క పనులు అయిన వెంటనే ఈ యొక్క మహాకుంభాభిషేకం, వీరాంజనేయ స్వామి మహాకుంభాభిషేకం నిర్వహించి భక్తాదులకు అందరికీ మన స్వామివారి మూల విరాట్ దర్శనానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము.
జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి.
జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం శ్రీరామదూతం శిరసా నమామి.
శ్రీ గండి వీరాంజనేయ స్వామివారి దేవస్థానం, గండి క్షేత్రం, వైఎస్ఆర్ కడప జిల్లా. ఇక్కడ వెలిసినటువంటి శ్రీ వీరాంజనేయ స్వామి వారు గత నాలుగు సంవత్సరాలుగా బాలాలయంలో స్వామివారి దర్శనార్థమై వేంచేసి ఉన్నారు. కాబట్టి స్వామివారికి ఇక్కడ మూల విరాట్ యొక్క దర్శనము భక్తాదులందరూ కూడా వేచి చూడటం జరుగుతున్నది. దాదాపు ఒక ఇరవై కోట్ల రూపాయల రూపాయలు స్వామివారి యొక్క జీర్ణోద్ధరణ పనులన్నీ తయారైపోయాయి, పూర్తి అయ్యాయి. కాబట్టి జూన్ నెలలో ఉత్తరాయణ పుణ్యకాలంలో ప్రతిష్ఠ చేయుటకు దాదాపు ఆగమశాస్త్రరీత్యా కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా మేము సిద్ధంగా ఉన్నాము. కాబట్టి కొన్ని ఆలయ మౌలిక వసతులు చిన్న చిన్నవి కొన్ని పెండింగ్ ఉండడం వల్ల వాటికి వాటి కోసం ఎదురు చూస్తున్నాం. భక్తాదులు కూడా త్వరలో ఈ సంవత్సరంలో వీలైనంత వరకు మేము కుంభాభిషేకానికి ప్రయత్నం చేయడానికి కృషి చేస్తున్నాం.